Hello, welcome back to my channel. నేను మీ Sharada. నేను ఇవాళ మీకు బ్రెడ్ తోటి డబల్ క మీఠా చేసి చూపిస్తున్నా అండి. చాలా సింపుల్గా వేసేసుకోవచ్చు అండ్ టేస్టీ కూడా ఉంటుంది. ఏ పండుగలకైనా వేసేసుకోవచ్చు అండి. దీనికోసం అయితే నేను బేకరీ బ్రెడ్ తీసుకున్నా అండి. మిల్క్ బ్రెడ్ అయినా తీసుకోవచ్చు. ఇలా తీసేసుకొని నేనైతే ఇవి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నా అండి. ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని కట్ చేసి పెట్టేసుకుంటే, లేదంటే కట్ చేసుకున్నాక పీసెస్ కట్ చేసుకొని అయినా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. నేను డైరెక్ట్ బ్రెడ్ పీస్లో పెట్టేసుకున్నా. ఇలా కార్నర్స్ మొత్తం కట్ చేసేసుకొని బ్రౌన్ పార్ట్ మనకు నచ్చిన సైజులో పీసెస్ కట్ చేసుకోవచ్చు. ఐదర్ సిక్స్ అన్న కట్ చేసుకోవచ్చు, ఫోర్ అన్న కట్ చేసుకోవచ్చు. మీకు ఎట్లా కావాలనుకుంటే అలా కట్ చేసుకోండి. నేనైతే ఫోర్ పీసెస్ కట్ చేస్తున్నా. ఎండకు పెట్టేసుకున్నా ఏం కదండి, ఎండుంటే కొంచెం క్రిస్పీగా అయిపోతే ఆయిల్ ఎక్కువ పీల్చవన్నట్టు, లేకపోతే ఎక్కువ పీలుస్తా అంటే. ఇలా ఆయిల్ పెట్టేసుకొని డీప్ ఫ్రై చేసేసుకోవాలి. మీరు కావాలంటే నెయ్యిలో కూడా ఫ్రై చేసుకోవచ్చండి. నేనైతే ఆయిల్లో ఫ్రై చేస్తున్నా. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకునే కాల్చుకోవాలి, లేకపోతే తొందరగా మాడిపోతా ఉంటాయి బ్రెడ్. సో మిగిలిన పీసెస్ కూడా వేసేసుకొని మళ్ళీ కాల్చుకుంటున్నాను నేను. మీరు బ్రెడ్ పీసెస్లు కట్ చేసుకొని అయినా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. కాసేపు పెట్టేసుకుంటే సరిపోతుందండి. చేసుకు చేసుకుందామనే ముందు ఒక half an hour one hour ముందు పెట్టేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో కొంచెం నెయ్యి వేసేసుకొని డ్రై ఫ్రూట్స్ మీ దగ్గర ఏముంటే ఫ్రై చేసుకోండి. నేను ఓన్లీ జీడిపప్పు ఒకటే ఫ్రై చేసుకుంటున్నాను అండి. ఇలా జీడిపప్పు ఫ్రై చేసుకొని పక్కకు తీసేసి పెట్టేసుకోవాలి. మీరు ఇంకా కిస్మిస్, బాదం ఇంకేం ఫ్రై చేసుకున్నా పక్కకు పెట్టేసుకోండి. తర్వాత షుగర్ అండి, నేను హాఫ్ కప్పు తీసుకున్నా, సరిపోతుంది షుగరు. ఇంకా తక్కువ తినే వాళ్ళు ఇంకొంచెం తక్కువనే తీసేసుకోండి. కొన్ని వాటర్, షుగర్ మునిగేంత పావు కప్పు కన్నా కొన్ని ఎక్కువ వాటర్ పోసేసుకొని కొంచెం ఇలాచి కూడా వేసేసుకొని, ఫుడ్ కలర్ అండి, ఇది ఆప్షనలే. నా దగ్గర అయితే నేను రెడ్ తీసేసుకొని మిస్టేక్లో పింక్ కలర్ వేసాను, అందుకోసమే ఆ కలర్ వచ్చింది. కలర్ అయితే ఆప్షనలే అండి, లుక్ కోసమే వేసుకోవడము, కలర్ లేకుండా కూడా వేసేసుకోవచ్చు. ఇలా చేతికి పట్టుకుంటే ఇలా స్టిక్కీగా అయిన తర్వాత మనం ఫ్రై చేసుకున్న బ్రెడ్ పీసెస్ వేసేసుకోవాలి. అవి క్రిస్పీగా ఉంటాయి కదా, ఆ షుగర్ సిరప్ మొత్తం అబ్జర్వ్ చేసుకొని కొంచెం సాఫ్ట్గా కావాలి. పాలు ఒక పావు కప్పు కన్నా కొన్ని ఎక్కువ అండి, పావు కప్పు సరిపోతాయి. అవి కూడా పోసేసుకోవాలి. కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు ఒక త్రీ ఫోర్ మినిట్స్ అట్లా స్టవ్ పైన కలుపుతూ ఉడకనివ్వాలి.
పాలైతే కాగబెట్టేసుకునేవి పోసుకోవాలండి, పచ్చివి పోసుకోవద్దు. తర్వాత పైనుంచి కొంచెం మనం ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే అండి. నేనైతే వాటిని ఒక బౌల్లోకి తీసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని సర్వ్ చేసుకుంటేనైతే టేస్ట్ బాగుంటాయండి. చల్లగా అక్కడక్కడ కొంచెం ఇలా మెత్తగా చేసేసుకోవద్దు, మెత్తగా అయిపోతే లుక్ బాగుండదు, హల్వాలాగా అయిపోతూ ఉంటుంది. ఇలా మొత్తం షుగర్ సిరప్ అబ్జర్వ్ చేసుకోవాలి, పీసెస్ లాగా తెలియాలి, అప్పుడు చాలా బాగుంటాయి. మీరు ఇంతవరకు ట్రై అయిపోతే తప్పకుండా ట్రై చేసుకోండి. కోవా ఉంటే కొంచెం కోవా కూడా వేసుకోవచ్చండి పైన, ఇంకా టేస్ట్ బాగుంటుంది. నా దగ్గర అయితే లేదు, నేను వేయలేదు. అంతే అండి, డబల్ కా మీఠా ready. Thank you for watching.